బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 31వ పాట. పాపమెరుగనట్టి ప్రభుని బాధ పెట్టిరి, శాపవాక్యములను పల్కి శ్రమలు పెట్టిరి. దరికి వచ్చు వారిని చూచి దాగడాయెను, వెరువకుండా వెళ్ళే తాను వెల్లడించెను. పాపమెరుగనట్టి ప్రభుని బాధ పెట్టిరి. నిరపరాధి అయిన తండ్రిని నిలవబెట్టిరి. దూరుతనము వారి ఎదుట పరిహసించిరి. తిట్టినాను మరల వారిని తిట్టడాయెను, కొట్టినాను మరల వారిని కొట్టడాయెను. పాపమెరుగనట్టి ప్రభుని బాధ పెట్టిరి. తన్ను చంపు జనుల ఎడల దయను చూపెను. చిన్నగా దొంగను రక్షింప చేయి చాపెను. పాపమెరుగనట్టి ప్రభుని బాధ పెట్టిరి. కాలవులుగా రక్తమెల్లా కారుచుండెను, పాలకుండ యేసు జాలి బారుచుండెను. పాపమెరుగనట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్యములను బల్కి శ్రమలు పెట్టిరి.